సిద్ధం సభతో ఒక సంకేతం ఇచ్చారు, ఒక దశ దిశ నిర్దేశించారు జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకి, అలాగే Jagan అభిమానులకి, వైసీపీ నాయకులకి. అదేంటి అంటే స్టార్ క్యాంపెయినర్లను వాళ్ళే తయారు చేసుకోవాలి. స్టార్ క్యాంపెయినర్లు అనేవాళ్ళు కొత్తగా ఎవరు రారు. పథకాలు అందుకున్న వాళ్ళు, లబ్ధి పొందిన వాళ్ళు ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆ డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా ఎవరైతే ఆర్థిక సాయం అందుకున్నారో వాళ్ళందరూ కూడా స్టార్ క్యాంపెయినర్లే. అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది రెండు యాంగిల్స్లో చూస్తే, మొదటిది ఏంటి అంటే నాకంటూ పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు లేరు, ఒక Pawan కళ్యాణ్ లాగో లేదంటే స్టార్ హీరోలు ఎవరు లేరు, నాకు పేదలే, ఇప్పుడు నిరుపేదలు, నా పథకాలు అందుకున్న వాళ్ళు నిజమైన ప్రజలే నాకు స్టార్ క్యాంపెయినర్లు అనేది ఆయన మొదటి కోణం. రెండో కోణం ఏంటంటే నేను ఎంతకు మించి పోటీ పడను, ఎంతకు మించి నేను పెత్తందారులతో పోటీ పడడానికి ఎంతకు మించిన ఆయుధాలు వాడను, పేదలనే వాడబోతున్నాను, వాళ్ళే నాకు క్యాంపెయిన్ చేయబోతున్నారు. ఈ నోటి ప్రచారం అంటే మౌత్ క్యాంపెయిన్ ఏదైతే ఉంటుందో దాని ద్వారానే గెలుపు సాధ్యమవుతుంది, చేసి చూపిస్తాను అంటూ ఒక హెచ్చరిక కూడా. అందుకే స్టార్ క్యాంపెయినర్స్ అంటే ఇప్పుడు సాధారణ ప్రజల్ని ఆయన స్టార్ క్యాంపెయినర్స్ చేసేసారు. ఒక రకంగా ఇప్పుడు అక్కడికి దాదాపు పదిహేను లక్షలకు పైగా జనం వచ్చారు సిద్ధం సభకి. అంటే కొంతమంది తరలించి వచ్చి ఉండొచ్చు, తరలిస్తే వచ్చి ఉండొచ్చు, కొంతమంది స్వతంత్రంగా వాళ్ళకి వాళ్ళే వచ్చి ఉండొచ్చు. ఒక రకంగా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ స్టార్ క్యాంపెయినర్లే. ఇప్పుడు వాళ్ళందరూ కూడా దాదాపు ఆరు జిల్లాల ప్రజలు అక్కడికి చేరుకున్నారు అంటే ఆరు జిల్లాల్లో వాళ్ళు ఇప్పుడు స్టార్ క్యాంపెయినర్స్గా మారిపోతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఒక అద్భుతమైన సంకేతం అనుకోవచ్చు, లేదంటే ప్రజల ద్వారానే, ప్రజల నోటి మాట ద్వారానే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్నాళ్ళు ఐదేళ్ల పాటు ఇచ్చిన లబ్ధి చేకూర్చిన ప్రయోజనమే ఇప్పుడు ఆయన్ని గెలిపించబోతుంది. మళ్ళీ నేను అధికారంలోకి రాబోతున్నాను, మీరే నా స్టార్ క్యాంపెయినర్లు అనేది ఆయన ఇచ్చిన ఈ సభలో ప్రధానంగా చేసిన హైలైట్స్లో అదొక హైలైట్ పాయింట్.